హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ఎర్టిగా ఉందండి, 2019 మోడల్, 8 మంత్ అండి. అది రిజిస్ట్రేషన్ వచ్చేసి 2019 11 సేమ్ లాస్ట్లో అయిందండి. ఇంకొకటి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు అండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక్క లైక్ మాత్రమే, నలుగురు సపోర్ట్ చేయండి. మనం పెట్టే టోటల్ తెలంగాణ వెహికల్స్ అండి, ఓన్లీ లోకల్సే, వేరే ఇక్కడ ఢిల్లీ కాదు ఏం కాదండి. ఇంకొకటి ఏంటంటే ఆంధ్ర నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు, ఏపీ నుంచి, కాకపోతే వాళ్ళకి ఇది వర్తించదండి. మన లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల అండి. నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, గ్రోత్ పెంచండి, అంతా మీ చేతిలో ఉంది. డైరెక్ట్ వెహికల్ చూపిస్తా చూడండి, స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్. స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేయడం వల్ల ఏంటంటే గ్రోత్ అనేది రావట్లేదు. ఒక్కసారి బయట నుంచి ఒక్కసారి చూపిస్తా చూడండి, వ్యూ మొత్తం ఎట్లా చెప్తాను నేను కూడా. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ అండి. దీనికి రీడింగ్ మాత్రం ఒరిజినల్ అండి, షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ రీడింగ్ కూడా చూపిస్తాను మీకు నేను. లైఫ్ టైం వచ్చి 2031 వరకు ఉంది, 31 వరకు. నేను టైర్లు చూపిస్తాను, బీడింగ్ చూపిస్తాను. లెంత్ బాగా పెట్టట్లేదు అయినా కానీ స్కిప్ చేస్తున్నారు, చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయకండి ప్లీజ్. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే నలుగురికి రీచ్ నా ఉద్దేశం అండి. ఫస్ట్ 1 అవర్ ఏంటంటే చాలా క్రిటికల్ అండి మనకు. ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఇట్లా ఉందండి, నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్ మాత్రం చూసుకోవచ్చు. మీకు లైటింగ్ కూడా చూపిస్తాను, ఇట్టుంది. రూఫ్ కూడా నీట్గా ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్. మీ గ్లాస్ కూడా చూపిస్తాను టోటల్ చూసుకోవచ్చండి. ఇది చాలా వరకు స్కిప్ చేస్తున్నారండి, స్కిప్ చేయాలని గ్రోత్ అనేది రావట్లేదు, ప్రాబ్లం వల్ల ఒకటే ఉన్నది. నేను ఏసీ కూడా చెక్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఫస్ట్ మీకు గ్లాస్ చూపిస్తాను, తర్వాత మీకు ఏసీ చెక్ చేసి చూపిస్తాను. చూసుకోవచ్చండి గ్లాస్ ఇది చిన్నగా ఇక్కడ తలిగింది కానీ నేను మార్చలేదు, అట్లా ఉంది సేమ్ గ్లాసు. ఇది బీ సిరీస్ అండి టోటల్ చూసుకోవచ్చు. ఇది కూడా కనిపిస్తుంది ఇక్కడ మీకు, బీ సిరీస్ ఉంది ఇక్కడ. ఓకే సేమ్ ఇది కూడా బీ సిరీస్ ఉందండి. వెనక చూసుకోవచ్చండి, ఇది కూడా బీ సిరీస్ ఏనండి, ఇది కూడా సేమ్ ఉంది. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి.
చూసుకోవచ్చండి. చిన్న చిన్న టచ్అప్లు మాత్రం ఉంటాయండి. అట్లానే యాక్సిడెంట్ అయితే మనం పెట్టాం ఎప్పుడు కూడా. ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా టోటల్ ఒరిజినల్ అండి. దీని ప్రైస్ వచ్చి 11,30,000 చెప్తున్నారండి. ఫిక్స్ రేటింగ్ కాదు, మాట్లాడుకోవచ్చు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెడతాను, చూడండి. చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఏ డౌట్ ఉన్నా ఓనర్తో మాట్లాడుకోండి. రేట్ కాడ కానీ లేకపోతే బండి కండిషన్ ఎట్లుందనేది కూడా మీకు చెప్తారు వాళ్ళు, తెలుస్తుంది మీకు కూడా. ఇవన్నీ మేము ఇంకోటి ఎందుకు చూపిస్తున్నానంటే మీకు కొంచెం అవగాహన ఉంటుంది బండి పట్లని, అంటే ఏ కార్ వేసుకున్నా కానీ ఎట్లుంటుంది మీకు కొంచెం అవగాహన ఉంటుందని చెప్పేసి ఇవన్నీ చూపిస్తున్నాను నేను. మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చండి డిక్కీ ఇది. ఇందులో పానా, జాక్, రాడ్ అన్నీ ఉన్నాయండి ఇందులో, చూసుకోవచ్చు. ఇది కూడా నేను స్టెఫిని చూపిస్తా చూడండి ఒకసారి. స్టెఫిని మాత్రం చాలా తక్కువ ఉందండి, ఇట్లా ఉంది స్టెఫిని మాత్రం, గుండె అయిపోయింది ఆల్రెడీ ఇది. మీకు టైర్లు చూపిస్తా చూడండి ఒకసారి. ఇది కూడా ఒకసారి చూడండి, పైన డిక్కీకి ఎక్కడైనా తగిలిందా లేదా మీకు కూడా తెలుస్తుంది, ఐడియా కోసం అనేది చూపిస్తున్నా నేను. వెహికల్ గురించి చెప్పకపోతే తెలియదు కదండి, ఎవరైనా రివ్యూ ఇట్లుంటుంది కొంచెం చూస్తారు కదా, అట్లే అని చెప్తున్నా నేను కూడా. చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చండి. పిల్లర్లు ఇందులో ఏది మాత్రం చేంజ్ కాలేదండి, 100%. ఇది షోరూమ్ ట్రాక్తో నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. షో పట్టి కూడా చేంజ్ చేయగలదు. ఇక లైట్ కూడా చూపిస్తాను. లైటింగ్ వరకు చూసుకుంటే లైటింగ్ మాత్రం ఏది ఫేడ్ లేదండి, క్లియర్ ఉంది. ఇండికేటర్ వర్క్ చేస్తుంది, ఫోగ్ ల్యాంప్స్ కూడా పనిచేస్తుందండి ఇక్కడ. ఇది కూడా చూసుకోవచ్చు. హెడ్ లైట్ బాగానే ఉంది, ఇండికేటర్ వర్క్ చేస్తుంది. ఇది కూడా ఫోగ్ ల్యాంప్ పనిచేస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది కూడా కరెక్ట్ ఉందండి, ఇది కూడా వర్క్ చేస్తుంది. మీకు టైర్లు చూపిస్తా చూడండి ఒకసారి. టైర్లు మాత్రం 80% ఉంటాయండి, చూసుకోవచ్చు. ఇది కూడా టైర్లు బాగానే ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి, నేను చెప్తాను, అది కూడా చూపిస్తాను వెనకై. ఇది కూడా చూసుకోవచ్చండి, ఇది కూడా బాగానే ఉంది టైరు.
వెనక మాత్రం ఒక 50% ఉంటాయండి. ఇట్లా ఉంది ఇక్కడ ముంగట చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉందండి. ఏసీ మాత్రం బాగా వర్క్ చేస్తుంది, చిల్డ్ ఏసీ ఉంది, ఏసీ బాగుంది చూసుకోవచ్చు. ఆల్రెడీ చెక్ చేసి చూపిస్తున్నాను మీకు కూడా నేను. అలా రన్నింగ్లో ఉంది ఏసీ. ఇది 6+1 అండి. చూసుకోవచ్చు. ఇది కూడా రీడింగ్ చూడండి ఒకసారి. షోరూమ్ ట్రాక్ ఇది. ఇందాక చెప్పిన డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. ఎర్టిగా vdi అండి, 2019 8 మంత్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2019 కానీ 11లో అయిందండి ఇది రిజిస్ట్రేషన్. దీనికి మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ప్రజెంట్ అయితే. రీడింగ్ మాత్రం ఒరిజినల్ షోరూమ్ ట్రాక్, అది కూడా చూపిస్తాను మీకు చూడండి. దీని షోరూమ్ ట్రాక్ లైఫ్ టైం వచ్చి 2031 వరకు ఉందండి. దీని ప్రైస్ వచ్చి 11,30,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు కింద ఓనర్ నెంబర్ పెడతాను చూడండి, అది కూడా మీరు మాట్లాడుకోవచ్చు.